నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజైతే నాటుకోడితో బిర్యానీ చేస్తున్నాను, చూసేయండి. ముందుగా ఇలా నాటుకోడి మాంసం ఉంటుంది కదా, శుభ్రంగా కడుక్కుని అందులో పసుపు, ఉప్పు, కారం, అలాగే మసాలా పొడి, బిర్యానీ మసాలా పొడి అండి ఇది. తర్వాత కొద్దిగా పెరుగు వేసుకోవాలి. పెరుగేస్తే ముక్క మెత్తగా అవుతుందండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు మామూలు చికెన్తో చేస్తాం కాబట్టి నాటుకోడితో చాలా బాగుందండి టేస్ట్. నేను మొన్న ఒకసారి కర్రీ వండాను, బిర్యానీ అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇలాగ కలిపేసి మొత్తం వాటర్ వేసి ఒక గ్లాసున్నర వాటర్ వేసి విజిల్స్ వేయించుకోవాలండి. ఇది మాంసం కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నేను 12-15 విజిల్స్ దాకా వేయించాను. తర్వాత ఇలాగ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, కొత్తిమీర, పుదీనా అన్నీ రెడీ పెట్టుకుని ఉడికించింది ఇలా ఉన్నదండి. ఇప్పుడైతే బిర్యానీ వేసుకుందాము. ముందుగా కుక్కరు, అదే కుక్కరు అందులోనే ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, లవంగాలు, కొంచెం షాజీరా వేసానండి. అవి కొద్దిగా వేగాక ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. నేనైతే తక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి, ఎందుకంటే మా అమ్మాయి తిందో, నాకు మా వారికే. తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుని వేగనివ్వాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ఇప్పుడు బిర్యానీ మసాలా కొంచెం చికెన్లో వేసాం కాబట్టి ఇందులో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. అవి కూడా వేసి బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుందాము. మిగతాది లాస్ట్లో వేసుకుందాము. ఇది కూడా వేసి వేగిన తర్వాత ఇప్పుడు ఉడికించుకుని ఉన్న చికెన్ని వేసేద్దాం. ఇందులో వేసి ఇప్పుడు దీన్ని కూడా బాగా కలిపి వేగనిద్దాము. ఇది కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక వాటర్ పోసుకోవాలండి. నేనైతే మామూలుగా ఈ బియ్యమే సోనా మైసూర్ బియ్యం వాడుకుంటాం కదా ఇంట్లోకి, వాటితోటే చేస్తున్నాను. 1కి 2 మనం రైస్ ఎలా వండుకుంటామో అలాగే వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ పోసి మరుగుతున్నప్పుడు మనం కడిగించుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలండి. బాస్మతి రైస్ తోటే కాకుండా ఇలాగ సోనా మైసూర్ రైస్తో కూడా చాలా బాగుందండి బిర్యానీ. ట్రై చేయండి ఒకసారి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ వేయించుకుందాం. మామూలుగా రైస్కి మనం అలాగే వేస్తామో అలాగా కొత్తిమీర పుదీనా వేసి కొద్దిగా నెయ్యి కూడా వేసానండి పైన. బిర్యానీలో నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. నెయ్యి కూడా వేసి మూత పెట్టేశాను. ఇప్పుడు మనం రైస్ ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించిన తర్వాత మూత తీస్తే ఇక మన వేడి వేడి నాటుకోడి బిర్యానీ రెడీ అయిపోయింది. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయిందండి. పెరుగు చట్నీ అది చేసుకుని ఉల్లిపాయతోటి తింటే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి నాటుకోడి బిర్యానీ రెడీ.